మన రాంబాబుకి అదో మా రౌత్ సూర్యప్రకాశ్రావు గారు కూడా వచ్చాడు.
రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే సౌమ్యులు సహృదయులు రౌతు సూర్యప్రకాశరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మన రాంబాబు జన్మదినోత్సవం నాకు ఇక్కడికి వస్తే కానీ తెలీదు, ఎందుకంటే వార్షికోత్సవం అని చెప్పాడు. నా ముందు మాట్లాడుతున్న వాళ్ళు జన్మదినోత్సవం కూడా అన్నారు. నీకు భగవంతుడు అన్ని రకాల అండగా ఉండి ఆయురారోగ్యం, ఐశ్వర్యం నీకోసం కాదు, ఇక్కడున్న జనం కోసం ఐశ్వర్యం కూడా ఎప్పటికప్పుడు అందేలాగా భగవంతుడిని కోరుకుంటున్నాం. చాలా చాలా తక్కువ మందికి వస్తుంది ఇలాంటి ఆలోచన. ఎందుకంటే ఇది భగవంతుడు సంకల్పంతో రావాలి తప్ప మనం అలవర్చుకుంటే అలవరేది కాదు. ఎందుకంటే మనుషులు మన అందరం కూడా మనము, మన కుటుంబం, మన పిల్లలు, మన బంధువులు అలా అలా అందరూ బాగుండాలని కోరుకుంటారు. కానీ మొత్తం లోకం అంతా బాగుండాలి, ముఖ్యంగా దరిద్రంలో ఉన్న వాళ్ళకి ఆ బాధ తగలకుండా చూడాలి అనే ఆలోచన రావాలంటే అది భగవత్ సంకల్పంతో వస్తుంది తప్ప మనం దాన్ని కల్టివేట్ చేసుకుందాం అనుకుంటే వచ్చేది కాదు. అందుకని రాంబాబు అనే మనిషి మీద ఆ భగవంతుడు ఒక కృప ప్రసాదించాడు. అబ్బాయి, నీవు నీకు ఎల్ఐసి ఉద్యోగం ఇచ్చాను, నీకు అన్నీ ఇచ్చాను, జనం సంగతి నువ్వు చూడు, కష్టంలో ఉన్నవాడు తినడానికి తిండి లేని వాళ్ళకి తిండి పెట్టు, అలాగే పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి వసతి కల్పించు, నీ శాయశక్తిలో నువ్వు ప్రయత్నిస్తూ ఉండు, నీకు ఎవడో ఒకడు వచ్చి సాయం చేసే ఏర్పాటు నేను చేస్తాను అని ఒక ఆశీర్వాదం ఇచ్చేశాడు. మేము వచ్చి ఇక్కడ ఏదో చెప్పడం కానీ అసలు ఆశీర్వాదం వచ్చేసింది మీకు. లేకపోతే ఇప్పుడు ఆ లాలా చెరువు దాటాక అక్కడ ఒక బిల్డింగ్ తీసుకున్నాడు. ఆ బిల్డింగ్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి, ఎలా నడపాలన్న ఆలోచనలో ఉన్నాడు. ఇవన్నీ పనులు చేస్తూ ఎల్ఐసిలో పని చేయలేకపోతున్నానండి అని లక్షన్నర అనుకుంటాను జీతం, అంతేనా? రెండు లక్షల జీతం వచ్చే ఉద్యోగం వదిలేశాడు. వాలంటరీ రిటైర్మెంట్ అని ఉద్యోగం వదిలేసి వచ్చేసాడు. అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత అయితే పిల్లల వాళ్ళు బాగానే ఉన్నారులేండి, ఇప్పుడు నాకు అంత అవసరం లేదు, కుటుంబానికి పెద్ద ఖర్చు ఆటోమేటిక్గా జరిగిపోయే లెవెల్కి వచ్చాను నేను. ఇక నా కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఈ ఊళ్ళో ఎవరైతే సాయంకాలం అయ్యేటడికి ఈవేళ తిండి ఎలా గడుస్తుందిరా అనుకున్న వాళ్ళకి ఏం పర్లేదు, రాంబాబు పెట్టాడుగా స్వర్ణాంధ్ర, అక్కడ పోయి తినేయచ్చు అని.
నాకు ఈ మధ్యనే ఒక ఐదారేళ్ల క్రితం అనుకుంటా కరోనా టైంలో రాంబాబు అల్లుబాబి పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత నేను మా అమ్మగారిది, మా నాన్నగారిది, మా అత్తగారిది, మా మామగారిది నలుగురివి దినాలు ఆ వేళ సంవత్సరం సంవత్సరానికి ఒకసారి తద్దినం అని పెట్టి పిలిచి భోజనాలు పెట్టి అన్నీ చేయాలి. అది మానేశాం. మీరే మాకు బ్రాహ్మణులు, మీ దగ్గరికి మా పురోహితుడు ఎవరంటే రాంబాబు. రాంబాబుకి ఇచ్చేస్తున్నాం ఆ డబ్బులు, రాంబాబు మీకు అందరికీ పెడుతున్నాడు. వచ్చి చూస్తే ఏ క్లాస్ స్టార్ హోటల్లో క్వాలిటీ భోజనం ఎలా ఉంటుందో, ఎందుకంటే అన్నదానం కాదు ఇది, మీకు ఇచ్చేటువంటి భోజన సదుపాయం ఇది. అన్నదానం అంటే అంత సాంబార్ అన్నమో పులిహారో ఏదో ఒకటి వేసి పెట్టేస్తారు. ఈవేళ మేము ఇంట్లో డబ్బులు ఉన్నవాడు ఏం తింటాడో మీకు ఆ భోజనమే పెడుతున్నాడు. అది చూసి ఆశ్చర్యపోయాను నేను. ఆ పెట్టేటప్పుడు కూడా ఏదోలే అడుక్కునే వాళ్ళు వచ్చారు అన్నట్టు పెట్టట్లా, మా బంధువులు ఎవరో వచ్చారు అన్నట్టు రావే అక్క రావే అమ్మ అన్నట్టుగా పిలిచి ఆ రకంగా భోజనాలు పెడుతున్నాడు. ఇక్కడే కాదు, నేను పుష్కరాల రేవులో చూశాను. పుష్కరాల రేవులో కూడా వీళ్ళ బండి వచ్చింది అనేటప్పటికి అక్కడ చాలామంది ఉన్నారు అన్నదానం చేసేవాళ్ళు. వీళ్ళ బండి దగ్గర అయిపోతే అప్పుడు మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ క్యూ ఉంటుంది, ఆ మిగతా వాళ్ళేమో అలా ఆటో పెట్టుకుని నిలబడి ఉంటున్నారు. ఏంట్రా విషయం అని ఎంక్వైరీ చేస్తే ఇక్కడ పెట్టిన భోజనం క్వాలిటీ అక్కడ ఉండదండి. ఒకవేళ వాళ్ళు వచ్చేటప్పటికి ఇక్కడ అయిపోయింది అనుకో, స్వర్ణాంధ్ర వ్యాన్ వెళ్ళిపోయిందండి, భోజనాలు అన్నీ అయిపోయాయంటే అప్పుడు ఇంకా ఉన్నారు చాలామంది. వాళ్ళందరికీ ఎవర్రా ఆదర్శం అంటే రాంబాబే. ఈవేళ మరి మిగతా ఊళ్ళలో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ రాజమండ్రిలో ఆ అంబేద్కర్ బొమ్మ దగ్గర నుంచి పుష్కరాల రేవు వరకు ఎంతమంది వచ్చేస్తున్నారంటే అన్నదానం చేయటానికి. ఇంట్లో మోటార్ సైకిల్ వేసుకుని మొగుడు పెళ్ళం పది మందికి వంట వండుకుని పట్టుకుని వచ్చేస్తున్నారు బ్యాగ్లోను. అంటే ఒక కాన్సెప్ట్ వచ్చింది, అరే మన పక్కనే అన్నం కూడా లేకుండా ఉన్న వాళ్ళని అన్నం పెట్టకపోతే మనం తింటే మనకు ఎలా అరుగుతుందిరా అని. అదే దేశాన్ని బతికిస్తుంది. కష్టంలో ఉన్నవాడు నువ్వు ఆ అన్నం తిని అనుకుంటావు చూసి నువ్వు పెట్టినవాడు కూడా నీకు తెలియదు, కానీ ఎవడో దేవుళ్ళ వచ్చి పెట్టాడండి అంటావు. ఆ దేవుడు వాడే. ఆ రాంబాబుకి దేవుడు ఆ శక్తి ఇచ్చాడు. ఆ శక్తిని నిలబెట్టుకోవాలి. పెరుగుతున్న కొద్దీ నీకు తెలియకుండానే నీ చుట్టూ జనం చేస్తారు. ఆ చేరిన జనం ఇందులో ఏమన్నా బెనిఫిట్ ఉందా మనకేమన్నా, అది మానవ సహజం, అదేం పెద్ద గొప్పతనం కాదు. లేకపోతే వాళ్ళు ఏం వక్రం కాదు. వాళ్ళు వచ్చి మామూలుగా రోజు వచ్చి ఇన్ని గంటలు కష్టపెడుతున్నాను కదా, నాకేమన్నా ఇందులో వస్తుందా, ఆ బియ్యం కొని తెస్తున్నాం, బియ్యం అందరికీ పద్నాలుగు వందల రూపాయలు అయితే రాంబాబు అనేటప్పటికి వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చి బియ్యం ఇస్తున్నారు, మనం పన్నెండు వందలు చెప్దాం, ఓ రెండు వందలు మనం తీసుకుంటాం, తప్పే ఉంది, పని చేస్తున్నాను కదా అనే జనం చేరతారు.
అది సహజం. కానీ ఆ వాచ్ ఉండాలి. నీకు రూపాయి ఇచ్చిన ప్రతివాడు కూడా నీ వెనకాల ఉన్నటువంటి పేదలను చూసి నువ్వు చేసేటువంటి థ్యాంక్లెస్ జాబ్, దీనికి ఏ రకమైనటువంటి కృతజ్ఞత ఆయనకి ఏమి పిలిచి ఇప్పుడు ఈవేళ పుట్టినరోజు మీరు అందరూ ఉన్నారు, ఎందుకంటే మీరు రోజు తింటున్నారు కాబట్టి మీరు వచ్చారు, మీరు తింటున్నారని నాకు తెలుసు కాబట్టి నేను వచ్చాను, అంతే తప్ప వేరే జనం ఎవరిని పిలవాలా, లేకపోతే రాంబాబుని తీసుకొచ్చి ఎక్కడో ఆకాశంలో కూర్చోబెడదామని ఆలోచన ఏం చేయలే. ఇక్కడికి వచ్చేదాకా నాకు పుట్టినరోజునే తెలియదు. నువ్వు ఏదైతే కమిట్మెంట్ ఉందో నీ కమిట్మెంట్లో తేడా రానంత కాలం ఇది పెరుగుతూనే ఉంటుంది. ఈ ఊర్లో ఎవడరా పేదల కోసం బతికినవాడు అంటే ఫస్ట్ పేరు నీదే వచ్చేస్తుంది. ఎమ్మెల్యేలు చేస్తాం, ఎంపీలు చేస్తాం, చైర్మన్లు చేస్తాం, పోతూ ఉంటాం వస్తూ ఉంటాం. కానీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఊళ్ళో ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టినోడు ఎవడరా రాజమండ్రిలో అంటే ఆ రాంబాబు అని ఉన్నాడండి, ఆ స్వర్ణాంధ్ర రాంబాబుట, అతను పెట్టాడండి, ముప్పై ఏళ్ళు పెట్టాడండి, నలభై ఏళ్ళు పెట్టాడండి అని. అది ఏదైతే ఉందో అది మామూలు మనుషులకి రాదు. డెఫినెట్గా దేవుడు నీకు ఒక వరం ఇచ్చాడు, ఆ వరాన్ని సద్వినియోగం చేసుకో. నాలాంటి వాళ్ళు ఎప్పుడైనా అవసరం అనుకున్నప్పుడు ఓ మాట చెప్పు, మా దగ్గర ఉన్నంతలో ఏదో సాయం చేద్దాం. మేమేం కాదు అసలు, మా చేత కూడా దేవుడే చేయించాలి. నీకు డబ్బులు ఇచ్చిన ప్రతివాడు దేవుడు ఇప్పించాడు కానీ వాళ్ళు ఇచ్చినట్టు కానే కాదు. నువ్వు భోజనం పెడుతున్న ప్రతివాళ్ళు, నీ దగ్గర తింటున్న ప్రతివాళ్ళు కూడా దేవుడు ఇక్కడికి పంపించాడు. దేవుణ్ణే చూసుకో వాళ్ళలో. తప్పకుండా రాంబాబు అనే మనిషి ఇంకా వందేళ్ళు బతుకుతాడా, ఎన్నేళ్ళు బతుకుతాడో అన్నేళ్ళు ఇదే ఆరోగ్యంతో ఇలాగే మీకు మీ బాగోగులు చూసుకుంటూ నడవాలి, దేవుడు నడపాలి, మేమందరం కూడా అండగా ఉండాలి. Thank you.
కారణ జన్ముడనే అనాల గుబ్బల రాంబాబు గారు. భగవంతుడు మనం ఎలా చనిపోతామో మనకి తెలియదు, కానీ మనం ఎలా జీవించాలో మన చేతుల్లో ఉంటుంది. అలాంటి జీవనం సాగించినటువంటి గుబ్బల రాంబాబు తన జీవితాన్ని ఒక ఎంప్లాయీగా ఉద్యోగం చేస్తూ సమాజం అనేటువంటి, మనందరూ చెప్తాం రాజకీయ నాయకులు కానీ అందరూ సమాజమే దేవాలయం అని చెప్పి, ఆ దేవాలయం అయినటువంటి ప్రజల్లో నవమాసాలు మోసి కని పెంచినటువంటి తల్లిదండ్రులు బిడ్డలు అనుకుని ఉంటారు పెంచినప్పుడు, నా బిడ్డ నన్ను వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఎంతో బాగా చూస్తాడని. నేను పదేళ్ళు శాసనసభ్యుడిగా చేసినప్పుడు చాలా చోట్ల అపార్ట్మెంట్లే తిరిగితే ఎక్కడ చూసినా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు, బిడ్డలు మాత్రం ఎక్కడో అమెరికాలోనో ఎక్కడో ఉన్నారు, ఇక్కడ అసలు లేనే లేరు. అంటే ఏదో డబ్బులు ఇస్తున్నాం డబ్బులు ఇస్తున్నాం కాబట్టి ఆ డబ్బులు ద్వారా అతను బతికేస్తాడని అనుకుంటారు.
కోటాను కోట్లు ఆస్తున్న ఆప్యాయత అనుబంధం లేనిదే ఆ జీవితం వ్యర్థం. అలాంటి ఆప్యాయత అనుబంధాన్ని పంచినటువంటి వ్యక్తి ఎవరనంటే గుబ్బల రాంబాబు గారు. ఇవాళ ప్రతి సమాజంలో నిరాదరణకు గురైన ప్రతి ఒక్కరూ కూడా నా నాన్న, నా అక్క, నా చెల్లి, నా తమ్ముడు అని చెప్పి గుండెలకు అద్దుకొని ఆప్యాయత ఇప్పుడే గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు చెప్పారు. మంచి భోజనం ఎలాగా, ఎలాంటి భోజనం చాలా మనం చూస్తున్నాం, దాన ధర్మాలు చేస్తే బయటికి ఇచ్చేసేదే కదా, ఎలా ఉంటే ఏంటి అనుకుని ఇస్తారు. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం, మనం ఏం తింటున్నాం అదే భోజనం అందించడం అనేది అది హృదయంలోంచి వస్తే కానీ చేయలేరు. అటువంటిది మరి ఇవాళ ఈ సంస్థని స్వర్ణాంధ్ర సేవా సంస్థ స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు అయ్యి అయిందనంటే మరి ఇప్పుడే చెప్పారు పెద్దలు అరుణ్ కుమార్ గారు, రాజమండ్రి చరిత్రలో ఎన్నో ఘట్టాలు ఉన్నాయి. ఒక గౌతమి జీవకారుణ్య సంఘం ఉంది, అక్కడ కారుణ్యానంద స్వామీజీ ఏమీ లేకుండా స్థాపించాడు. ఇవాళ అది శాఖోపశాఖలే వందల వందల కోట్ల ఆస్తికి వెళ్ళిపోయింది ఇవాళ. అలాగే స్వర్ణాంధ్ర రాంబాబు చేతిలో రూపాయి లేదు. నేను అనుకుంటాను ఏమైనా రాంబాబుకి ఎక్కడైనా ఏదైనా పెద్ద లంకిల బిందె లాంటివి ఏమైనా దొరికినాయా ఏంటి, ఎంత ఎలా చేయగలుగుతున్నాడా అని. ఇప్పుడు ఏం చేతనంటే పెద్ద పెద్ద ట్రస్టులు, పెద్ద పెద్ద వాళ్ళు అయితే డబ్బు ఉంటుంది, ఆ ట్రస్ట్లో తీస్తారు. మనం చూడండి, ప్రపంచ ప్రఖ్యాత డబ్బున్న ఎలాన్ మస్క్ ఓ వెయ్యి కోట్లు దానం చేశాడు అన్నారు. వెయ్యి కోట్లే అని ఒకసారి చూస్తే ఆయన ట్రస్ట్లోంచి అంటే ఒక వెయ్యి కోట్లు షేర్స్ రూపంలో దానం చేశాడు అన్నారు. మరి రాంబాబు ఇంతమందికి ఎలా టైం కొట్టు వండుతున్నాడో, ఎలా వారుతున్నాడో, ఎలా సప్లై చేస్తున్నాడో అని అంటే అది భగవంతుడి కృప, భగవంతుడి ఆశీర్వచనం లేకపోతే ఎలాంటివి చేయలేదు. నాకు తెలుసుండగా ఎవరిని రూపాయి అడిగినటువంటి నేను రూపాయి ఇచ్చానని చెప్పిన వాళ్ళు ఎవరు నాకు కనబడలేదు, నేను ఎప్పుడూ రూపాయి ఇవ్వలేదు. అది కూడా ఏంటంటే గురువు గారి దయ వలన ఆయన సహకారంతో ఆయన పార్లమెంట్ మెంబర్గా ఉంటుండగా రాంబాబు అప్పుడు ఇక్కడ ఇబ్బంది పడుతుండేవాడు. నేను అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నాను రెండు వేల నాలుగు, ఇరవై సంవత్సరాల కిందట. ఏమన్నా నాకు నేర నీడ లేదని అంటే అప్పుడు ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్, అతని పేరు రమేష్, బోరా రమేష్ వచ్చి ఏమంటే ఎమ్మెల్యే గారు ఇది చాలా న్యాయమైన కోరిక అండి అని అంటే, ఇదంటే ఎంతకన్నా మంచి పని ఏముందని చెప్పి ఈ స్థలంలో ఇవ్వడంతో మరి ఈరోజు రాంబాబుకు ఒక గొప్ప బలం ఏర్పడ్డది. ఆ బలం ఏర్పడడానికి ఎవరు కారణం అంటే పెద్దలు గురువర్యులు undavalli అరుణ్ కుమార్ గారు. ఆయన నిధులతో, ఆయన పార్లమెంట్ నిధులతో ఈ భవనాన్ని నిర్మించడం జరిగింది. నిర్మించిన తర్వాత ఆయన ఈ వృద్ధులకి ఇదే కాకుండా అనేక విధంగా కుట్టు మిషన్లు, ట్రైనింగ్ సెంటర్లు, కంప్యూటర్స్, ఇంకా డ్రైవింగ్, మగ్గం మగ్గం వర్క్, ఇలాగే అంటే అంటే మనిషి జీవనోపాధి. ఇవాళ మనం చూడండి, ఇవాళ అన్నం పెడితే తెల్లారితే అరిగిపోద్ది. కానీ మనిషి జీవించే విధంగా కూడా ఒక మంచి కాన్సెప్ట్ తీసుకున్నాడు. హ్యాట్సప్ రాంబాబు, భగవంతుడు నీ జన్మ ధన్యమైంది. పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. మనం ఎలా చనిపోతాం మనకు తెలియదు, కానీ ఎలా జీవించాలనేది రాంబాబుని చూసి ప్రతి ఒక్కరు కూడా సమాజంలో నేర్చుకోవాలనే విధంగా జీవితం గడిపిన రాంబాబు జన్మ నీ జన్మ ధన్యమైంది. భగవంతుడు ఇంకా నీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలి. అది నీకోసం కాదు, మాకు స్వార్థం ఏంటంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటే ఇంకా పది మందికి అన్నం పెట్టగలుగుతావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటే పది మందికి జీవనోపాధి ఇవ్వగలుగుతావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటే పది మందిని ఇంకా సమాజంలో బాగా పైకి తీసుకురాగలుగుతావు. ఇవాళ ప్రభుత్వాలు కూడా చేయలేనటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాన్ని ఇవాళ మనం చూస్తున్నాం. ఏదైనా కార్యక్రమం చేస్తుంటే వాళ్ళకి భోజనాలు పెట్టారు, వీళ్ళకి భోజనాలు పెట్టారు అని అంటే పెద్ద పెద్ద పబ్లిసిటీ చేస్తారు. అసలు రాంబాబు చేసినటువంటి సేవ చూస్తే కరోనా కోవిడ్లో కానీ అది చెప్పుకొని వెళ్తే దానికి సమయమే సరిపోదు, అంతటి సేవ చేశాడు. తప్పనిసరిగా హ్యాట్సాప్ రాంబాబు, దీర్ఘాయుష్మాన్ బాబు. నువ్వు భగవంతుడు నిండు నూరేళ్లు నీలాంటి వాళ్ళు సమాజానికి ఉండాలి. ఎప్పుడు కూడా ఎలాంటి జన్మదినోత్సవాల రోజున మాత్రం మమ్మల్ని అందరినీ పిలిచి నీతో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని మాకు కల్పించాలని చెప్పి కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రాంబాబు.
పుట్టిస్తాడని అనుకుంటాం. అందులో రాజమండ్రిలో అరుణ్ కుమార్ గారు ఎక్కువ కొన్ని మీటింగ్లో చెప్తారు. పట్టపాయల వెంకటరావు పట్టపాయల వెంకటరావు ఏంటంటే రోజు వెళ్ళి శ్మశానంకి వెళ్ళి అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏంటి పుల్ల ఉందా లేదా, ఎన్ని శవాలు వచ్చినాయి ఏంటని రోజు వెళ్ళి ఆయన దాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. చాలా ఎవరైనా రోజు శ్మశానంకి వెళ్ళడానికి ఇష్టపడతామా? ఇష్టపడం. కానీ భగవంతుడు ఆయనకి నిర్దేశించాడు, నువ్వు ఈ కార్యక్రమం చేయరా అని. అలాగే రాంబాబు గారు తెల్లారు లేచింది మొదలు వీళ్ళకి పొద్దున్న టిఫిన్లు పెట్టాలి, మధ్యాహ్నం భోజనం పెట్టాలి, రాత్రి టిఫిన్లు పెట్టాలి, ఇవన్నీ ఎలాగా ఎలా చేయాలి, ఆర్థిక వనరులు ఎలాగా, లేబరు పని చేసే వాళ్ళు ఎలాగా, ఎవరు వచ్చారు ఎవరు రాలేదు, ఎవరు రాకపోతే ఆ పని ఎవరు చేస్తారు, ఇవన్నీ నిరంతర పర్య పర్యవేక్షణ చేస్తూ మానవ సేవే మాధవ సేవ. మనం మానవుల్ని ప్రేమిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు. ఆ దృ మంచి దృక్పథంతో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. కరోనాలో అరుణ్ కుమార్ గారి ఇంట్లో ఒక పుట్టినరోజుకి ఈ ఒక రోజు భోజనానికి డబ్బులు కడతారు కదా, అలా కట్టడానికి నేను వచ్చాను. వచ్చి అడిగితే బాగానే వచ్చారు బాబీ గారు, ఇప్పుడు కరోనా ఎవరో ఏం చేయాలి, ఈ ఈ ప్రజలకి రేపు మీ అందరికీ వీళ్ళకి భోజనం ఎలా పెట్టాలి, ఎలా నడపాలి ఈ సంస్థని అని చాలా భయపడుతున్నానండి, ఎలాగ అర్థం కావట్లేదు ఏంటంటే అదే మాట తీసుకెళ్ళి అరుణ్ కుమార్ గారు చెప్పాం. సార్ ఎలా ఎలాగటండి పాపం కరోనా ఎలాగ ముందుకెళ్ళాలో తెలియట్లేదు, భయపడుతున్నారు స్వర్ణాంధ్ర రాంబాబు గారు అంటే వెంటనే అయినా ఇంకొక మూడు రోజులకి అంటే పదిహేను వేలు అనుకుంటాను, మొత్తం అరవై వేల రూపాయలు అనుకుంటా, వెళ్ళి కట్టేసాయి ముందు డబ్బు.
ఎందువల్లంటే మనం మంచి పని చేసేవాళ్ళు క్రమశిక్షణతో ఆర్థిక లాభాలు ఆశించకుండా చేస్తే దాన ధర్మాలు చేసే మనుషులు చాలామంది వ్యక్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో బాగా నమ్మకమైన వ్యక్తి స్వర్ణాంధ్ర రాంబాబు గారు. కాబట్టి ఏదైనా ఒకరోజు మనం ఇక్కడ భోజనం పెట్టాలంటే ముందు అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి, లేకపోతే ఖాళీ ఉండట్లేదు ఇక్కడ. అంత డిమాండ్ ఉందంటే కారణం ఏంటంటే ఆయన అంత క్రమశిక్షణతో మనం ఇచ్చిన ప్రతి రూపాయి సద్వినియోగం చేస్తున్నారు కాబట్టి ఇక్కడికి అంత డిమాండ్ ఉంది. ఇలాంటి వ్యక్తుల్ని మనం నిజంగా చెప్తున్నా, భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి ఇంకా మరింత సేవ చేసేలాగా ఆయన్ని ప్రోత్సహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మన రాజమండ్రి నుంచి ఉన్నటువంటి మేధావులలో అగ్రగణ్యులు, నిరంతరం ఎనాలిసిస్ చేసి.
ఆంధ్ర సేవా సంస్థ ప్రారంభించి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఏడవ వార్షికోత్సవంలోకి వెళ్తున్న సందర్భంగా స్వర్ణాంధ్ర సేవా సంస్థ దా సహకరిస్తున్నటువంటి దాతలకు, ఎవరైతే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ద్వారా స్వీకర్తలుగా ఉన్నారో, అంటే లబ్ధిదారులుగా ఉన్నారో వారందరికీ కూడా ముందుగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మా గురువు గారు శ్రీ విఎస్ఆర్ఎస్ స్వామియాజులు గారు, అలాగే మన రాజమండ్రి నగరపాలక సంస్థ మున్సిపల్ డాక్టర్గా పనిచేసినటువంటి, అంటే హెల్త్ ఆఫీసర్గా పనిచేసినటువంటి డాక్టర్ మూర్తి గారు, అలాగే మిత్రులు ఆనంద్ గారు, బల్లా శ్రీనివాస్ గారు, మా స్వర్ణాంధ్ర సేవా సంస్థ సిబ్బంది, అలాగే నా సహచరుడు సోదర సమానుడు కాటే సత్యనారాయణరాజు, అలాగే నాకు అత్యంత ప్రియమిత్రులు శ్రీ అయ్యి కుమార్ గారు, అలాగే రాజేష్, రాజీవన, మా సిబ్బంది అందరికీ, అలాగే రాజమండ్రి ప్రజానికాన్ని అందరికీ కూడా స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇరవై ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం ప్రతి సంవత్సరం కూడా సర్వమత ప్రార్థనలు జరిపించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ దేశంలో మనిషి ఏ కులంలో పుడతాడో ఏ మతంలో పుడతాడో మనకు తెలిసి పుట్టం, అవునా కాదా? కాబట్టి అన్ని మతాల సారం ఒకటే అనేదే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాథమికమైనటువంటి లక్ష్యంగా. అంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషికి కూడా ఎవరికి ఏ అవసరం ఉందో ఆ అవసరం తీర్చాలనేది స్వర్ణాంధ్ర సేవా సంస్థ దీని విజన్లో, అంటే దీని లక్ష్యంలో మొదటి దానిగా పెట్టుకుని ఈ సంస్థని స్థాపించామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఇరవై ఏడు సంవత్సరాల సేవా ప్రస్థానంలో నేను ఈ ఊరు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చినప్పుడు ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు ఈనాడు పత్రికా విలేకరిగా పనిచేశాను. కాబట్టి నన్ను మొట్టమొదటి నుంచి ప్రోత్సహిస్తున్న జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నేను శిరస్సు వంచి నేను వారికి ఎన్ని చెప్పినా ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే నన్ను ఈరోజు ఈ నగరంలో రాంబాబు, స్వర్ణాంధ్ర రాంబాబు అనేవాడు ఒకడు ఉన్నాడు, స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఉంది అని ఈ సమాజానికి పరిచయం చేసిందే జర్నలిస్టులని మీ అందరికీ సవినయంగా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా వారంటే నాకు చాలా ప్రేమ. ఎప్పుడు రోజు ఒకరిద్దరు జర్నలిస్టులతో మాట్లాడకుండా నా దినచర్య గడవదు. ఇక రెండోది, ఈ సంస్థని మొట్టమొదటి నుంచి ప్రోత్సహించిన మరి ప్రముఖులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు కీర్తిశేషులు నారా రామ్మూర్తి నాయుడు గారి పేరు చెప్పకుండా మన ఈ సమావేశం జరుపుకోకూడదు. ఈ మధ్య ఆయన మరణించడం జరిగింది. ఆ కుటుంబంతో ఉన్న అనుబంధం రీత్యా మనం ఆయన చంద్రగిరి వెళ్ళి వారిని పరామర్శించి ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు కూడా స్వర్ణాంధ్ర నిర్వహించిందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. ఇక రెండోది, ప్రముఖ సినీ నటులు, మరి తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యంత అందగాడు వెంకటేశ్వర స్వామి పాత్రధారి శ్రీ సుమన్ గారు కూడా దీనికి గౌరవ సలహాదారుగా ఉన్నారని మీ అందరికీ నేను తెలియజేస్తూ, వారి సహకారం వారి ప్రోత్సాహం కూడా ఈ సంస్థకు ఉంది. ఇక రాజమండ్రి నగరంలో మాతో పాటు ఈ సంస్థ నిర్మాణంలో ఉన్నటువంటి సోదర సమానులు శ్రీ రుంకాని వెంకటేశ్వరరావు గారు, అలాగే మా గురువర్యులు పడాల రామిరెడ్డి గారు మాకు అత్యంత ప్రీతిపాత్రులు. దీని మెంటార్గా ఈ రోజు దీని బాధ్యతల్ని మోస్తున్నటువంటి శ్రీ చింతా ప్రసాద్ రెడ్డి గారు మరి చాలా ముఖ్యులని చెప్పేసి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ, ప్రసంగం ఇవ్వడానికి కాదు నేను రెండు నిమిషాలు ఇమ్మనేది. అందరూ ఏమనుకుంటున్నారంటే రాంబాబు చేసే పనిలో డబ్బు ఇచ్చే వాళ్ళు మేము డబ్బు ఇస్తున్నాం కదా అనుకుంటున్నారు, తినేవాళ్ళు మేము తింటున్నాం కదా అనుకుంటున్నారు. కానీ ఈ మధ్యలో వారధులుగా ఎవరైతే స్వర్ణాంధ్ర సేవా సంస్థలో స్వచ్ఛంద సేవకులుగా పనిచేసి కొద్దిపాటి జీతానికి పనిచేస్తున్నారో సిబ్బంది అందరికీ మనం చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేద్దాం. ఇక్కడ మనకి పుల్లలో షావుకారు, పుల్లలో సప్లై చేసే వాళ్ళు, కిరాణా సప్లై చేసే వాళ్ళు, బియ్యం ఇచ్చేవాళ్ళు, ఎవరైతే ఈ సంస్థ కోసం ఇతరత్రా సామాన్లు సప్లై చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ వంటలో భాగస్వాములుగా ఉన్నారో, ఎవరైతే ఈ ప్రాంగణాన్ని చీపురెట్టు తుడుస్తున్నారో వారందరికీ కూడా మనం ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి.
మరి నేను నా ఉద్యోగం ఎల్ఐసి నా మాతృ సంస్థ, నా మాతృ సంస్థ నుంచి నన్ను ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎల్ఐసి యూనియన్ సభ్యులకి, అలాగే నా ప్రియమిత్రులు మా జిలాని సుబ్బారావు గారు, మోహను, అలాగే మా కోదండరామ్ గారు, మాథ్యూస్, పిఎస్ఎన్ రాజు గారు, ఏకే విశ్వనాథ్, బొక్కా శ్రీని గారు, అలాగే మొల్లేటి రమేష్ గారు, మన నారాయణ, ఎవరైతే ఎల్ఐసి నుంచి ఈరోజు వారి ఉద్యోగంలో మరి వారి పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చి మనల్ని ఆశీర్వదించారు, వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక ముఖ్యంగా ఇండియన్ బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు మనకి నెలలో ఒక ఐదారు రోజులు వారికి తోచిన మేరకు వారు దీనికి అన్నదానం చేస్తూ ఉంటారు. వారిని కూడా మనం ఖచ్చితంగా తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిర్వహణకు కావాల్సిన పుల్లల దగ్గర నుండి దీనికి కావాల్సినటువంటి పచారీ సామాన్లు సప్లై చేసే వాళ్ళ వరకు ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు లేనిదే స్వర్ణాంధ్ర లేదని మీ అందరికీ సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తూ, వారు అంతమంది ఉన్నప్పుడు కూడా మన వండిన భోజనం తినడానికి స్వీకర్తలై చాలా ముఖ్యమని నేను నమ్మాను. చాలా మంది ఏమనుకుంటున్నారంటే పుష్కరాల రేవులో ఎందుకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దారి ఎందుకు అనుకుంటున్నారు. మీ అందరికీ తెలియని ప్రత్యేక సమస్యతో ఈ భారతీయ సమాజం, ఈ ప్రపంచ సమాజం బాధపడుతుందని యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఈ మధ్య ఒక అధ్యయనం చేసింది. కోవిడ్ తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు పోయి చిన్న చిన్న కుటుంబ సమస్యల వల్ల, మానసిక సమస్యల వల్ల, వారికి ఉన్నటువంటి వ్యక్తిగత ఆర్థిక సమస్యల వల్ల చిన్న చిన్న సమస్యలకి రోడ్డున పడుతున్నటువంటి ప్రజానీకం సంఖ్య పెరుగుతుంది. వారికి భోజనం పెట్టి ఆదుకోండి. ప్రపంచంలో నలభై శాతం ప్రజానీకం రెండో పూట భోజనం లేకుండా ఇబ్బంది పడుతున్నారు, ఆకలి తీర్చండి అని ఐక్యరాజ్య సమితి ప్రపంచ దేశాలకు పిలిపించింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులో. మరి స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత ఇరవై ఏడు సంవత్సరాలుగా అదే కార్యక్రమం చేస్తుందంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థ చాలా ముందు చూపు ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలన్నా అవసరార్థుల అవసరం ఏంటి, అవసరార్థుల అవసరం ఏంటి. ఈరోజు మనం ట్రైసైకిల్ ఇచ్చినటువంటి పిట్టా శ్రీనివాస్ అనే అబ్బాయి వైజాగ్ నుంచి నన్ను ట్రైసైకిల్ కావాలని అడగడంతో ఈ రోజు అబ్బాయి వైజాగ్ నుంచి వచ్చాడు, అబ్బాయికి ట్రైసైకిల్ ఇచ్చాం. ఒక మిషన్, కుట్టు మిషన్ ఇచ్చినటువంటి మహిళ తణుకు నుంచి వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక సేవా కేంద్రం. ఏ అవసరార్థులు ఏ అవసరం నిమిత్తం వచ్చినా వారందరికీ కూడా వారికి కావలసిన సేవలు మనకు తోచినప్పుడు కాకుండా వాళ్ళకి అవసరమైనప్పుడే సేవలు చేసే సేవా కేంద్రమే స్వర్ణాంధ్ర సేవా సంస్థని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ సర్వమత ప్రార్థనలో ఈ టెంట్ కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరుడు మన మాజీ కార్పొరేటర్ అజ్రపు వాసు గారికి, వారి స్నేహ బృందానికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అందరికీ కూడా ఈరోజు మన నిరాశ్రయులు ఎవరైతే పుష్కర్ ఘాట్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉంటారో, ఎవరైతే ఇక్కడ ఉంటారో అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి భోజనం ఏర్పాటు చేసాం. అందరూ మరి మరి భోజనం స్వీకరించి వెళ్లాల్సిందిగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇప్పటి వరకు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు, రోగుల బంధువులకు, పబ్లిక్ కూడా మనం భోజనం పెడుతున్నాం. ఈ ఇకపై రాజమండ్రి నగరంలో ఎవరైనా ఆసుపత్రి పని మీద వచ్చి భోజనం కావాలంటే స్వర్ణాంధ్ర సేవా సంస్థ అక్కడ డెలివరీ అయినా పేషెంట్ అయినా వాళ్ళకి ప్రత్యేకంగా క్యారేజీల రూపంలో భోజనం అందించే ప్రయత్నానికి ఈ రోజు నుంచి శ్రీకారం చుడుతున్నామని, రాజమండ్రిలో ఎవరికి భోజనం కావాల్సిన ఆ భోజనం స్వర్ణాంధ్ర సేవా సంస్థ అందిస్తుంది అనే భరోసాని ఇచ్చే ప్రయత్నానికి మా ఇరవై ఏడవ వార్షికోత్సవాన్ని అంకితం చేస్తున్నట్టు మీ అందరికీ తెలియజేస్తూ, నా ఆహ్వానాన్ని మన్నించి స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఇరవై ఏడవ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి మా టైలరింగ్ స్టూడెంట్స్, అలాగే మాతో కలిసి పనిచేస్తున్నటువంటి మా సిబ్బంది, అలాగే మా లబ్ధిదారులు, ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నేను మరొక్కసారి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ భోజనం చేసి వెళ్ళాలి, ఎవరూ కంగారు పడదు. ఇప్పుడే కదా మనం రిలీవ్ అవుతున్నాం. ఇంకా ఎమ్మెల్యే గారు వచ్చే కార్యక్రమం ఉంది, వస్తే వేరే కార్యక్రమాలతో వారిని కూడా మనం సత్కరించుకుని ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. Thank you.
Thank you అన్న.